కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి ఈరోజు సంవత్సర కాల సందర్భంగా మరి ఈరోజు అన్ని కార్యాలయాల్లో రాష్ట్ర వ్యాప్తంగా మరి ఘనంగా పండగ జరుపుకోవాలన్నటువంటి ఆలోచనతో అనే గాజువాక సమన్వయకర్త సోదరులు ప్రసాద్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మరి కార్యక్రమాన్ని ఆలోచన మరి అందులో కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా తల్లిల ఖాతాలో అరవై మూడు లక్షల మంది తల్లుల ఖాతాలో ఈరోజు అరవై ఏడు లక్షల మంది మరి ప్రతి ఒక్కరికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఈరోజు
పార్టీ ఆదేశానుసారం రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ ఆదేశానుసారం గాజువాక నియోజకవర్గంలో ఒక సంవత్సరంలో మనం చేసినటువంటి దీని మీద మనం కేక్ కట్ చేయాలని చెప్పి అన్ని పార్టీ ఆఫీసులు కేక్ కట్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ గాజువాక నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మరి ఏదైతే హామీలు ఇచ్చామో గత మూడున్నర ఏళ్ళు గత నాలుగేళ్ళు ఎంత అనుభవించామో మేము కార్పొరేటర్గా ఉండి మరి ఈ వన్ ఇయర్లో కూడా మేము చాలా సక్సెస్ అని చెప్పి అందరూ తెలియపరచాలి. దాంతోపాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైన సంక్షేమాలు, ఇటు అన్నా క్యాంటీన్లు కానీ, ఏదైతే ఏదైతే మనం మళ్ళీ గ్యాస్ మూడు మూడు వందలు ఇస్తామని ఇవ్వడం కానీ, అలాగే తల్లికి ఈరోజు చూస్తున్నాం ఏదైతే అరవై ఏడు లక్షల మందికి పిల్లల ఖాతాలు డైరెక్ట్గా అన్ని వేయడం కానీ, ఇవాళ అభివృద్ధి రాష్ట్ర వ్యాప్తంగా కోట్ల రూపాయల అభివృద్ధి, ఇవాళ స్టీల్ ప్లాంట్ కాపాడే విషయంలో కానీ అనేకమైన విషయాలు సక్సెస్ అయినందుకు గాను ఈరోజు పార్టీ కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని మనందరం కూడా నెక్స్ట్ రేపు మొన్న లోకేష్ బాబు గారు చెప్పారు జనాలు తీసుకెళ్ళిన విషయాలన్నీ కూడా. నేను కూడా త్వరలోనే మరి గౌరవ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస గారు తండ్రి గారు సింహాచలం స్వర్గస్థులైనందున మరి కొన్ని కార్యక్రమాలు అన్ని కూడా కొంచెం యాక్టివ్ చేయలేకపోయిన స్థితిలో మనం అందరం ఉన్నాం కాబట్టి కాబట్టి త్వరలోనే ఏదైతే మన వార్డు వైజ్గా వెళ్ళాలనుకున్నాం ఇంటింటికి వెళ్ళి చెప్పాలని ఒక ఆలోచనతో కూడా పెట్టారు. ఎందుకంటే ఈవేళ చూస్తున్నాం అమరావతి మీద ఎలా విషం చల్లారు గతంలో కూడా, ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ అమరావతి ప్రాంత మహిళలందరూ కూడా వేశ్యలుగా చిత్రీకరించి అనేక ఇబ్బందులు గురి చేసి రాష్ట్రంలో అలజడి సృష్టించడం జరిగింది. ఇలాంటివన్నీ జనాల్లో మనం తిరిగి చెప్ప తిరిగి చెప్పకపోతే ఈ విష ప్రచారం అణచివేయకపోతే ఎప్పటికైనా మళ్ళీ ప్రమాదం. కాబట్టి మళ్ళీ ఏదైతే ఇప్పుడు ఆదేశించామో ఈరోజు చేసాం, త్వరలోనే మీ అందరికీ మళ్ళీ కార్య కార్యాచరణను మళ్ళీ తెలియపరుస్తాం.
బాబు నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్, రెండు నిమిషాలు.
తప్పకుండా అన్ని గ్రామాలు అన్ని ప్రాంతాలకు వెళ్ళి తెలియపరిచే విధంగా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి.
ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టడం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. దానిలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా మోడీ గారికి ఏవైతే రాష్ట్రం కోసం ఏవైతే నివేదికలు ఇచ్చారో ఆ నివేదికల అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు అత్యధిక నిధులు తెస్తూ అమరావతికి, పోలవరానికి అభివృద్ధి దిశలో నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేటితో వైసీపీ పాలన అంతమై వన్ ఇయర్ అయిన సందర్భంగా ప్రజలందరూ కూడా ప్రజలందరికీ చేరువగా ప్రయత్నం చేస్తుంది. దానిలో భాగంగానే రేషన్ ప్రజల వద్దకు తీసుకురావడం, అలాగే పెన్షన్ కూడా టైంగా ఇవ్వడం, ఈ విధమైన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేపడుతుంది. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన.
రాక్షస పాలన నుంచి విముక్తి సాధించి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటం, ఈ వన్ ఇయర్లో కూడా ఏవైతే మనం ఎన్నికల సందర్భంలో హామీ ఇచ్చినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఒకటి ఒకటి పూర్తి చేసుకుంటూ ఇవాళ ప్రజల తాలూకా మన్ననలు పొందే విధంగా ముందుకెళ్తుంది ప్రభుత్వం. ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్నటువంటి సందర్భం నుంచి ఆ కంపెనీని మూసేస్తాం, అమ్మేస్తాం అనేటువంటి ప్రభుత్వాన్ని ఒప్పించి సుమారు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు నిధులు ఇప్పించడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉన్నటువంటి మైన్స్ రివైవ్ చేయడం, సుమారు నాలుగు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల వరకు పవర్ బిల్ కానీ ఇంకా ఇతర అంశాలన్నీ కూడా చేసి ఇవాళ కంపెనీ నిలబెట్టే పరిస్థితి అనేది ఏర్పడ్డది. సరే, ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి ప్రాజెక్టులన్నీ ముందుకెళ్ళడం, అలాగే ఆర్థికంగా కూడా ముందుకు తీసుకెళ్తూ ఇండస్ట్రియల్గా చూసుకునేటప్పుడు సుమారు పది లక్షల కోట్ల రూపాయల వరకు నిధులు కూడా తీసుకొచ్చి ఒక అభివృద్ధి దిశగా ముందుకెళ్తున్న సందర్భంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గు లేకుండా ఇవాళ మళ్ళా ప్రజల్లోకి వచ్చి ఈ మహిళలను కూడా విమర్శిస్తూ అనేక కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేసేటప్పుడు కూటమి నాయకత్వంగా ఏదైతే మనం జరిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తూ ఒక పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు కూడా నిర్వహించాల్సిన అవసరం ఉంది.
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, నా సహచర కార్పొరేటర్లు కానీ, కూటమి సభ్యులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ముఖ్యంగా డిప్యూటీ మేయర్ గారు తల్లిగొందరెడ్డి గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు మోడీ గారు కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈరోజు ప్రభుత్వాన్ని నడిపించి వన్ ఇయర్ సందర్భంగా పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేసుకోవడం చాలా శుభపరిణామం. ఎందుకంటే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో జరగని కార్యక్రమం వాళ్ళ మన ఎమ్మెల్యే గారు నాన్నగారు అకాల మరణం చెందడం వల్ల ఏదైనా సరే పార్టీ కార్యక్రమాలు మనం విడనాడకూడదు కాబట్టి ఎట్టి పరిస్థితుల కార్యక్రమం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం కార్యక్రమం కూడా చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అందరూ కూడా కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మనం ప్రభుత్వం ప్రవేశపెట్టిన పార్టీ ఎలక్షన్ రా రా ఎలక్షన్ ముందు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో హామీలు ఒకటి నెరవేర్చుకుంటూ ఈవేళ తల్లికి వందనం భాగంగా ఈరోజు ప్రతి విద్యార్థికి కూడా ఎంతమంది విద్యార్థులు ఆ తల్లికి ఎంతమంది తల్లిదండ్రులకు ఎంతమంది పుట్టుంటే అందరూ కూడా చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా పదిహేను వేల రూపాయలు ఈరోజు వాళ్ళ ఖాతాలో వేయడం జరుగుతుంది. ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ప్రతిదీ నెరవేరుస్తూ రేపు ఆగస్టు పదిహేనుకి బస్సు ఏదైతే ఫ్రీ బస్సు ఉందో ఫ్రీ బస్సు కూడా ఇచ్చే పరిస్థితి ఉంది.
ప్రతి ఒక్కరు కూడా మన ఏదైతే మన పథకాలు ఉన్నాయో ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు కూటమి నాయకులు అందరూ కూడా ప్రజల్లో తీసుకుని బాధ్యత ఉంది. ఏదైతే ఈ రోజు ఈ రోజు నుంచి ప్రతి వార్డులో ప్రతి ప్రాంతంలో కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలు తెలియపరచమని చెప్పి పార్టీ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అదే పాంప్లెట్ రూపంలో కూడా వచ్చి ప్రతి ఇంటికి మూడు పార్టీలు ఐక్యతగా వెళ్ళి ప్రజలు తెలియపరచిన బాధ్యత ఎంత ఉందని చెప్పి తెలియపరుస్తూ ఏదైతే వన్ ఇయర్ సందర్భంగా కేక్ కట్ చేయడం చాలా శుభపరిణామం. రాబోయే రోజుల్లో కలిసికట్టుగా మూడు పార్టీలు కూడా కలిసికట్టుగా పనిచేసి ప్రభుత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్ళేట్టు మనం అందరూ కృషి చేయాలని తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఇలా కూటమి పార్టీ మనకి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అలాగే బీజేపీ నాయకుల ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్యాలయ కూటమి పార్టీల అన్ని కార్యాలయాల్లో కూడా పూర్తిగా సెలబ్రేషన్స్ చేయమని ఆదేశాలు జారీ చేస్తే, అంతకు ముందుగానే ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా సంవత్సర కాలం పూర్తయింది మన ప్రభుత్వం వచ్చి చక్కగా సెలబ్రేషన్స్ చేసుకోవాలి, సంవత్సర కాలంలో మంచి సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది, అభివృద్ధి పూర్తిగా చేయడం జరిగింది. అలాగే సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఈరోజు మన కూటమి పార్టీ తరపు నుంచి తల్లికి వందనం పథకం కూడా ఈరోజు అమలు చేయడం జరుగుతుంది. అలాగే ఇంతకుముందు దీపం టూ పథకం కూడా అందించడం జరిగింది. ఏదైతే మాట ఇచ్చారో కూటమి పార్టీల నాయకులు పెద్దలు ఆ సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా ఒకటి ఒకటి కూడా అమలు చేయడం జరుగుతుంది. అందరూ కూడా ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజల్లో ఉన్నటువంటి ఆనందం వెలివిచ్చుకుంటూ అలాగే ఇటువంటి ప్రభుత్వాన్ని మరలా కూడా గెలిపించుకొని రాష్ట్రంలో ఇదే విధంగా ఒక ముప్పై సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం కానీ నడిస్తే ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా ఆర్థికంగా ఆర్థికమైన స్థితి కూడా ఏర్పడుతుంది, మంచి ఆనందంతో ఉన్నారు. అదేవిధంగా మనకున్నటువంటి కూటమి పార్టీల నాయకులందరూ కూడా మనం మనం కూటమి పార్టీల నుంచి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మనందరి భుజాన ఉందని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే గెలిపించడానికి అందరం కష్టపడ్డామో అలాగే మన పార్టీ కష్టపడి చేస్తున్నటువంటి కూటమి పార్టీల నుంచి వస్తున్నటువంటి అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మనందరికీ ఉందని తెలియజేసుకుంటూ సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా కూటమి పార్టీ నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇప్పుడు ఇక్కడ విచ్చేసినటువంటి కార్పొరేట్ సోదరులు, కూటమి పార్టీ మహిళా నాయకులు, సీనియర్ నాయకులు అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, నారా చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం. ఒక నిమిషాలు.
దయచేసి గారు.
బాబు
మేయర్ గారు,
బాబు ఫోటో తీయండి.
బాలు గారు.